అలీబాబా అద్భుత దీపం గురించి అందరికీ తెలుసు. ఇప్పుడు అంతకు మించిన మహిమ కలిగిన ఓ బాక్స్ సాక్షాత్తు ఆకాశం నుంచి జారి నేల మీదకొచ్చి పడింది. ఇది ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలు తులతూగుతాయి. రాత్రికి రాత్రి కటిక బీదవాడిని కోటీశ్వర్లను చేసేస్తుంది, కోటీశ్వర్లను బిలియనీర్స్ చేసేస్తుంది. ఇవన్నీ janagama జిల్లాలో కొందరు కేటుగాళ్లు డబ్బున్న వాళ్లకు చెప్పి కోట్లను కొల్లగొట్టేందుకు ప్లాన్ చేశారు. చివరికి వీళ్ల ప్లాన్ బెడ్స్ కొట్టి కటకటాల పాలయ్యారు. నాగర్ కర్నూలు జిల్లా మున్ననూరు గ్రామానికి చెందిన శంకర్, నారాయణపేట జిల్లా బండ గ్రామానికి చెందిన ఖాసిం, వికారాబాదు జిల్లా తండాకు చెందిన ఆజాద్, నల్గొండ జిల్లాకు చెందిన శాశిరాం, నాలుగు జిల్లాలకు చెందిన ఈ నలుగురు హైదరాబాదులో ఒకే చోట కూలి పనికి వెళ్తుండేవారు. సులభంగా డబ్బు సంపాదించాలనే దురాలోచనతో నలుగురు జట్టుకట్టారు. నలుగురు కలిసి ఒక magic box ను తయారు చేశారు. ఆ magic box అయస్కాంతాన్ని దగ్గరికి తీసుకొస్తే వైబ్రేట్ అవుతుంది. ఆదివారం ఆటోలో హైదరాబాద్ నుంచి వరంగల్ వైపు వెళ్తుండగా పెందుర్తి జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తున్న పోలీసులను చూసి పారిపోయేందుకు ప్రయత్నించారు. వారిని అదుపులోకి తీసుకుని విచారించగా ఆసక్తికర విషయాలు వెలుగు చూశాయి. మంత్రపు పెట్టె అని చెప్పి వరంగల్కు చెందిన ఓ వ్యక్తికి యాభై కోట్లకు విక్రయించడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. సదరు పెట్టి కింద భాగంలో బ్యాటరీ వంటిది అమర్చినట్లు దర్యాప్తులో తేలింది. దీనిపై అయస్కాంతం పెట్టగానే అది వైబ్రేటింగ్ వచ్చేలా ఇనుప వస్తువుతో రాయగానే నిప్పురవ్వలు మాదిరిగా స్పార్క్లొచ్చేలా చేశారు. వీటిని తయారు చేసి పలువురికి విక్రయించి మోసాలకు పాల్పడినట్లు నిందితులు అంగీకరించారు. మంత్రపు పెట్టె, నాలుగు సెల్ ఫోన్లు, ఒక ఆటోని స్వాధీనం చేసుకున్నారు. నిందితులను రిమాండ్కు తరలించామని ఏసీపీ వెల్లడించారు.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ పెట్టె ఏదైతే ఉందో ఆ పెట్టె పిడుగులు పడ్డప్పుడు వచ్చే మెటల్ ఏదైతే ఉంటుందో ఆ మెటల్ తోటి తయారు చేసినటువంటి పెట్టె, ఆ పెట్టెకు కొన్ని దివ్యశక్తులు ఉన్నాయి. ఆ పెట్టె ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్లకు అదృష్టం కలిసి వచ్చేసి కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళకు వస్తాయని చెప్పని ప్రజల్ని వీళ్ళ మాయమాటలతోటి నమ్మించి మోసం చేసి వాటి దాన్ని ఆ నమ్మిన వాళ్ళకు అంటగట్టేసి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కొద్ది రూపాయలు తీసుకొని మేము మోసం చేస్తుంటామని చెప్పని చెప్పారు. ఈ వరంగల్ జిల్లాలో ఎవరో ఒక వ్యక్తి వీళ్ళ దగ్గర ఆ పెట్టెని యాభై కోట్లకు మేము కొంటామని చెప్పని అడిగారట. అడిగితే ఆ పెట్టెని అమ్మేద్దామని చెప్పని దాన్ని తీసుకొని రావడం జరిగింది.